దాచేపల్లి పట్టణంలో గల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గురజాల మాజీ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాత్రికేయ మిత్రులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జర్నలిస్టు మిత్రులకు సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. విలేకరులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటికి జర్నలిస్టు కాలనీ అని పేరు కూడా పెడతామని హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను చెప్పేది కూడా అది. సో రేపు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం 100కి 200% ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. నేను కూడా గతంలో చూస్తే పిడుగురాళ్ళ కొంత పాత్రికేయ మిత్రులు కూడా సైట్స్ ఇచ్చాం. రేపు కూడా మన నియోజకవర్గంలో అందరికీ సైట్స్ ఇచ్చి ఇల్లు కట్టించి దాన్ని జర్నలిస్టుల కాలనీగా పేరు పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని నేను మిమ్మల్ని అందరినీ పత్రికా రంగం పరంగా కాకుండా నేను వ్యక్తిగతంగా కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వచ్చే ఎన్నికలు రేపు నేను ఏడోసారి నేను ఈ నియోజకవర్గం నుంచి వరుసగా పోటీ చేస్తా ఉన్నాను. చాలామంది ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన తర్వాత తెరమరుగవుతారు రాజకీయాలు. కానీ నాకు 30 ఏళ్ల నుంచి ఉన్న అనుబంధం, నాకు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా లేనప్పటికీ పోలీస్ జీప్ ఒక్కటి తప్పితే నాకేం తేడా ఏం కనపట్ల. ప్రజలు ఆ విధంగా కూడా అభిమానించారు. సో అందుకే నేను అందరూ మిమ్మల్ని కోరేది, రాబోయే ఎన్నికల్లో మీ అందరి సహకారం నేను అడుగుతున్నాను. మీరు కానీ, మీ కుటుంబాలు కానీ, మీ సన్నిహితులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సర్కిల్ కానీ ఎవరైనా రాబోయే ఎన్నికల్లో మీ వంతు సహకారం తప్పకుండా నాకు అందించాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మీకు ఇచ్చిన హామీలు కానీ, మీకు నేను చెప్పిన విధంగా మన పిల్లలు ఎవరన్నా జాబ్స్ కావాలన్నా, ఎడ్యుకేషన్ పరంగా మనం ఏదన్నా హెల్ప్ చేయాలన్నా, ఏదైనా మీరు అడిగిన హెల్త్ పరంగా కానీ అవన్నీ కూడా నేను తప్పకుండా మీకు నేను పూర్తి సహాయ సహకారాలు అండదండలుగా నేనుంటాను. మీరు కూడా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ రెండు ఈరోజు మన జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అందరం కూడా ఏ కార్యక్రమం అయినా ఉమ్మడి వేదికగా కూడా మేము చేస్తా ఉన్నాం. అందుకే దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, ఇక్కడ ఇచ్చినందుకు, లాస్ట్ ఇయర్ మనం హాట్ బాక్స్లో ఇచ్చాము అనుకుంటాను. ఈ సంవత్సరం ఈ క్యారీ బ్యాగ్స్ కొన్ని బ్రాండెడ్ కంపెనీ క్యారీ బ్యాగ్స్ కూడా తెచ్చాం. మనకి మీకు చాలా ఈజీగా ఉంటుంది భుజాన్ని తగిలించుకొని వెళ్ళడానికి. సో అదొకటి, డైరీ ఒకటి, అల్లూరి స్వీట్స్ ఒంగోలు నుంచి తెప్పించాం. అవి కూడా బాగా క్వాలిటీ ఉంటాయి. అవి కూడా 3 మనం ఇస్తా ఉన్నాం. దయచేసి ఇది చిరు కానుక, అవన్నీ కూడా మీరు తీసండి. మళ్ళీ లంచ్ కార్యక్రమం మరలా ఉంటుంది సంక్రాంతికో, సంక్రాంతి ముందో, సంక్రాంతి తర్వాత. సో మేము కూడా ఇంకా 2-3 రోజులు పొలిటికల్ యాక్టివిటీస్లో మేము కూడా బిజీ అవుతాం. అందుకని మీరు అందరూ కూడా మరలా సమావేశాలు పెట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసే టైం కూడా లేదు. ఇంకా పొలిటికల్ యాక్టివిటీస్ కూడా మనకి దాదాపు ఫిబ్రవరి 10, 15 ఎప్పుడో నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మార్చి ఆఖరికి కానీ, షెడ్యూల్ ప్రకారం అయితే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కానీ ఎన్నికలు జరుగుతాయి. సో ఈ 2 నెలలు, 3 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మ్యాక్సిమం మార్చి ఆఖరికో మార్చి 15కో ఉంటుంది పోలింగ్. సో ఈ క్రూషియల్ పీరియడ్ ఇటు తెలుగుదేశం, జనసేన పార్టీలతో పాటుగా మీరు కూడా వార్తా సేకరణలో కానీ, లేకపోతే మీ ఇండివిజువల్గా మీరు చేయదలుచుకున్న హెల్ప్ కానీ అన్ని విధాలుగా కూడా చేస్తారని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మొన్న కూడా క్రిస్మస్ కూడా పోయింది 25వ తారీఖు. మరొకసారి మరలా క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.